Hi everyone, welcome to our channel. ఈరోజు tasty and yummy biryani, chicken biryani ఎలా చేయాలో చూసేద్దాము. ఎంతో ఎమ్మీగా, పుల్లలు పుల్లలుగా, స్పైసీగా, చాలా టేస్టీగా చికెన్ బిర్యానీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్, చికెన్ బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా ఈ ప్రొసీజర్ ఫాలో అవుతూ చక్కగా చేసేసుకోండి. ఎంతో చక్కగా ఉంటుంది టేస్ట్ కూడా. మాకైతే ఇంట్లో చేసుకున్న బిర్యానీయే ఇష్టం అండి. మేము ఎక్కువ అవుట్ సైడ్ ప్రిఫర్ చేయము. చాలా ఎమ్మీగా ఇంట్లోనే ఇలా చేసేసుకొని సండేస్ అయితే ఎంజాయ్ చేస్తాము. చూడండి ఎంత బాగా ఉందో, ముక్క కూడా చాలా మంచిగా స్పైసీగా మంచిగా ఉడికింది. అలాగే అన్నం కూడా పుల్లలు పుల్లలుగా చక్కగా ఉంటుంది. దీనికి కావాల్సిన అవి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, మీరు కూడా ఇలానే ఫాలో అవుతూ చేసుకోండి. చాలా చక్కగా ఉంటుంది బిర్యానీ, ఎంతో టేస్టీగా పుల్లలు పుల్లలుగా. చూడండి నోరు ఊరిపోతుంది కదా బిర్యానీ చూస్తుంటేనే. మనం రైతాతో ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనికి మనము ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాము. చూడండి, ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. 1 కేజీ చికెన్కి మనము పెద్ద గ్లాసెస్ 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇక్కడ మనం చికెన్లోకి కారము, సాల్ట్, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా, స్పైసెస్. ఇక్కడ చికెన్ని నీట్గా ఇలా కడిగేసుకోండి. కడిగిన తర్వాత ఈ మసాలాలన్నీ అందులో వేసేసి అలాగే పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ఒక 4 స్పూన్స్ అలా పెరుగును యాడ్ చేసుకోండి. అలాగే మనము ఆనియన్స్ని కూడా ఇలా ఫ్రై చేసుకున్నవి వేసుకోండి. అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. పుదీనా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ సేమ్ బయట చేసిన దానిలాగే వస్తుంది, చక్కగా రుచిగా ఉంటుంది. ఇలా పుదీనా, అలాగే ఒకసారి మనము ఈ వేసుకున్నవన్నీ అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇలా అంతా మంచిగా చికెన్కి అంతా పట్టేలాగా కింద నుండి పై వరకు అంతా మిక్స్ చేస్తూ చక్కగా ఇలా కలిపేసుకోవాలి. అందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా ఆయిల్, చూడండి, ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. చూడండి, క్లిప్ మిస్ అయినట్టుంది, మళ్ళీ మీకోసం అనేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ మనం పక్కన పెట్టేసుకోవాలండి. మీరు డీప్ ఫ్రిడ్జ్లో, సారీ అండి, ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోండి, లేదా బయట పెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, ఇలా మనం హాఫ్ అన్ అవర్ ముందు మనము బియ్యంని ఇలా కడిగేసి పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టిన బియ్యంలో ఇలా మనం హోల్ గరం మసాలా స్పైసెస్, కొద్దిగా సాజీరా, అలాగే కొత్తిమీర, అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసి ఇలా పెట్టేసుకోండి. స్టవ్ మీద అయినా పెట్టేసుకోవచ్చు, లేదా ఇలా రైస్ కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వాటరు ఇప్పుడు 3 గ్లాసెస్ చేయడం తెలియదు అని అనుకుంటే 3 గ్లాసెస్ మీరు రైస్ తీసుకుంటే 6 డబుల్ వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని ఇలా హాఫ్ బాయిల్ అంటే 70% కుక్ అయితే సరిపోతుంది మనకి రైస్ని. ఇలా కొద్దిగా నిమ్మరసం పైన పిండేసుకోండి, అప్పుడు అన్నం విరిగిపోకుండా పుల్లలు పుల్లలు చాలా చక్కగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం 1 అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎందులో అయితే బిర్యానీ చేసామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇంకా ఇందులో నేను ఎలాంటి ఆయిల్ ఏమీ యాడ్ చేయనండి. మనం ముందుగా మ్యారినేట్ చేస్తున్నప్పుడు యూస్ చేసిన ఆయిలే సరిపోతుంది. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు బయట బిర్యానీస్ కంటే మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీయే హెల్దీ అండ్ టేస్టీగా ఇలా మంచిగా తినేసేయచ్చు. చూడండి, ఇక్కడ మనకి 70% కుక్ అయిపోయింది రైస్ అయితే. మనకి ఎలా తెలుస్తుంది అని అంటే ఇక్కడ చూడండి, అన్నం అనేది కొద్దిగా పైకి వస్తుంది వాటర్లో నుండి. ఆ స్టేజ్ పర్ఫెక్ట్ అండి. అన్నం కంప్లీట్ అయిన 70% కుక్ అయినట్టే. ఇక్కడ చూడండి, వాటర్ బబుల్ ఇలా అవుతుంది. ఇలా తీసి చూస్తే మనం అన్నం చేత్తో ఇట్లా అనగానే విరిగిపోవాలి. అప్పుడు మనకి 70% కుక్ అయిందని తెలిసిపోతుంది రైస్ని. ఒకవేళ సరిగ్గా తెలియదు మాకు అని అనుకున్న వాళ్ళు ఇలా చూసుకోవచ్చు. చూడండి, 70% కుక్ అయింది. ఈ 70% కుక్ అయిన రైస్ని ఇట్లా వాటర్ డ్రైన్ చేస్తూ మనం చికెన్ వేసుకున్న గిన్నెలో లేయర్ లేయర్ మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి రైస్ని.
చూడండి, బిర్యానీ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇలా అయితే ఫాలో అవుతూ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న చికెన్లోనే పైన లేయర్ లేయర్ ఇలా మనము వాటర్ని డ్రైన్ చేస్తూ వేసేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా మనం లేయర్ లేయర్ వాటర్ డ్రైన్ చేస్తూ రైస్ని అంతా ఇలా మనం వేసేసుకోవాలి చికెన్ పైన. మీలో ఎంతమందికి బిర్యానీ చేయడం వచ్చు? మీరు ఎలా చేస్తారు? ఏ ప్రాసెస్ ఫాలో అవుతారు? మీరు కూడా ఇలానే చేస్తారా లేకపోతే ఏమైనా డిఫరెంట్గా చేస్తారా? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, ఇలా అన్నం అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మనం కొత్తిమీర, పుదీనా, అలాగే మనము ఫ్రై చేసుకున్న డ్రై ఆనియన్స్ని కూడా ఇలా పైన చల్లేసుకోవాలండి. వాటర్ని మనము రైస్ ఉడికించుకునేటప్పుడు ఉన్న వాటర్ ఒక చిన్న గ్లాస్ తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే పైన స్ప్రింకిల్ చేసుకోవడానికి. చూడండి, ఇలా డ్రై ఆనియన్స్ ఫ్రై అయిన ఆనియన్స్ని కూడా మనం ఇలా పైన స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడానండి, ఇది నెయ్యిలోనే కొద్దిగా పసుపు యాడ్ చేసి ఇలా వేడి చేసుకున్నాను. ఇదే పైన వేసేస్తాను నేను. ఇలా పైన అది స్ప్రే వేసేసుకున్నాక కంపల్సరీ ఇలా ఫ్రై చేసుకున్న కాజుని వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ వేసుకుంటే మాత్రం టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా అంతా మనము వేసుకున్నాక ముందుగా తీసి పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదండి, అది పైనుండి ఇలా వేసుకోండి. కొద్దిగా వేసేసుకొని మూత పెట్టేసుకొని మీరు డైరెక్ట్ స్టవ్ మీద అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా మనకి దోశ ప్యాన్ కానీ అవి ఉంటాయి కదండి, అవి పెట్టేసుకొని కూడా పెట్టుకోవచ్చు. కింద మాకు తెలియదు సరిగ్గా కుక్ అయిందా లేదా మాడిపోతుందా అన్న టెన్షన్ ఉన్న వాళ్ళు మీకోసం తెలియడం కోసం నేను ఇలా పెట్టానండి. ఫస్ట్ అయితే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టేసుకోండి. అప్పుడు ఎంతో tasty and yummy biryani ready అయిపోతుంది. పైన బరువు కోసం ఏదైనా బరువు ఉన్న వస్తువు ఇలా పెట్టుకున్నట్లయితే మంచిగా దమ్ అయిన టేస్ట్ అయితే మనకు వస్తుంది బిర్యానీకి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి తీసి చూసేద్దాము. చూడండి, ఎంత ఎమ్మీ అండ్ కలర్ఫుల్గా ఉందో బిర్యానీ. చాలా పొడి పొడిగా చాలా చక్కగా వస్తుంది. ఇలా చేసుకున్నట్లయితే చూడండి, లోపల కూడా అంతా ఉడికిపోయి చాలా యమ్మీగా ఉంది. చూడండి, ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడిగా బిర్యానీ తినండి, ఎంతో సూపర్గా ఉంటుంది. ఒకసారి చూద్దాము. ఏమీ ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎంతో టేస్టీగా ఇలా చేసేసుకోవచ్చు బిర్యానీని. కింద కూడా ఎట్లా ఏమీ మాడకుండా చూడండి ఎంత బాగా వచ్చిందో. పీస్ కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. కింద కూడా మాడకుండా చాలా ఫ్లేవర్డ్గా కలర్ఫుల్గా ఇలా ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా యూజ్ చేయకుండా చాలా హెల్తీగా ఇలా ట్రై చేయండి మీరు కూడా. నా రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. చూడండి, ఇలా ఎమ్మీగా బిర్యానీ చేసేసుకొని పక్కన రైతాతో సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే ప్లేట్లు మొత్తం ఖాళీ చేసేసారు. చాలా సూపర్గా వచ్చింది బిర్యానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకొని, నా రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదండి. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మా లంచ్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఫినిష్ చేసుకున్నాము. మీరు కూడా ఇంకా లేట్ ఎందుకు, ఇలా బిర్యానీ చేసేసుకొని తినేసేయండి. Okay friends, thank you for watching.